ఇంకా సంజయ్కి చుక్కలు చూపించిన బాలు ఏంటి అనుకుంటున్నారా? మౌనికకి వేళ్ళు నలగొట్టాడు అని చెప్పేసేసి బాలుకైతే పిచ్చ కోపం వచ్చిందనమాట. నైట్ వీడిని ఎలాగైనా వీడి కథ చెప్పాలి అని చెప్పేసి మార్నింగ్ అందరూ టిఫిన్ కాడ కూర్చుంటారు. నాకు ఈ టిఫిన్ వద్దు అని చెప్పేసి అన అనడంతో సంజు అయితే పిజ్జా అయితే ఆర్డర్ చేసుకుంటాడనమాట. ఇంకా అంత లోపలికి పిజ్జా అయితే వస్తుంది. ఇంకా డెలివరీ తీసుకోవడానికి బాలు అయితే వెళ్తాడు. వెళ్ళేసి కావాలనే రాత్రి జరిగింది మనసులో పెట్టుకొని పిజ్జా తీసుకున్న వాళ్ళ దగ్గర కారం అవన్నీ ఉంటాయి కదండి, ఆ పిజ్జా మీద ఎక్కువ కారం వేసేసేసి ఆ పిజ్జాని అయితే తెచ్చి వాళ్ళిద్దరికి ఇస్తాడు. ఇంకా సంజు పిజ్జాని అయితే పెట్టుకొని ఉంటే పక్కన మనోజ్ కూడా కూర్చొని చూస్తూ ఉంటాడనమాట. ఆ పిజ్జాని చూస్తూ లొట్టలేస్తూ ఉంటే బావగారు మీరు కూడా తింటారా అని చెప్పి ఒక పీస్ అయితే మనోజ్కి కూడా ఇస్తాడనమాట సంజు. అది తింటూ తింటూ అది అంత ఓవర్ కారం వేసేటప్పటికి వాళ్ళు తినేటప్పటికి వాళ్ళ కడుపులో కళ్ళలో మండిపోయినట్టు ఉంటుంది అనమాట. ఎలా ఉందిరా అంటే సూపర్గా ఉంది అంటాడనమాట మనోజ్. ఆల్రెడీ నోరంతా మండిపోతూ ఉంటుంది. ఇంకా మనోజ్ అక్కడి నుంచి పారిపోతాడనమాట, బాత్రూంలోకి వెళ్ళిపోతాడు ఏదో కడుపులో తేడాగా ఉందని చెప్పి. ఇంకా సంజు ఏం చేయలేక తింటా ఉంటాడు. కావాలనే బాలు పిజ్జాని తీసుకొని ఇగోండి బావగారు నోట్లో పెడతాడనమాట. మీరు తినండి బావగారు అని చెప్పి మర్యాద చేస్తూ మొత్తం తినిపిస్తాడు సంజు. ఇంకా ఏం చేసేది లేక దాన్ని తినేసి కడుపు మంటకి నీళ్ళ బాటిల్ ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి మెట్ల మీద కూర్చొని నీళ్ళన్నీ తాగేస్తాడు. లేకపోతే నా చెల్లెల్నే వేళ్ళు నలగొడతావా వెధవా అని చెప్పేసేసి నీకు కావాలనే చేశాను అని చెప్పేసేసి సంజుకైతే చుక్కలు చూపిస్తాడనమాట బాలు.